మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ హాల్ నందు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు నిర్మించాలని, మందాకిని కాలువ నిర్మాణం చేపట్టాలని కోరుతూ అఖిలపక్షం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించగా ప్రొఫెసర్ కోదండరాం పాల్గొన్నారు. ఈ సందర్భంగా నీటిపారుదల రంగాన్ని నిర్వీర్యం చేసేందుకే కేసీఆర్ ప్రయత్నిస్తున్నారని ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టు నిర్మించాలని పర్యావరణవేత్తలు, నీటిపారుదల రంగ నిపుణులు సూచించినప్పటికీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక నియంతలాగా వ్యవహరించి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించారని ఆరోపించారు. దీని ద్వారా పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని అన్నారు. రెండు లక్షల ఎకరాలు ముంపునకు గురవడం, నీటి దోపిడీకి గురవుతుందన్నారు. సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల నిధులను వృధా చేసి సాగునీటి భూములను ఎడారి ప్రాంతంగా మారుస్తున్నారని ఎద్దేవా చేశారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న పెండింగ్ ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసి రైతన్నని ఆదుకోవాలని పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టు నిర్మించి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రైతులను ఆదుకోవాలని కోరారు.
లక్షల ఎకరాలు నూట నీళ్లు రావు అనేది రాదు. టెక్నికల్ ఇంకా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. ఇక్కడ వాటర్ రావాలంటే ఈ ప్ర అంటే ఎక్స్పీరియన్స్డ్ ఇంజనీర్స్ కానీ
తెలుగులో తెలుగులో పల్ల మెరుగు వాలు మార్గం.
కాబట్టి అనేది మన మీద ఆధారపడింది. కాబట్టి ఎట్లా ఎట్లా ముందుకు వెళ్ళాలా అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి.
ఫోటో తీసుకోరాదు, బాగుంటుంది. యా, యా.
ప్రాజెక్టును తుమ్మిడిహెట్టి వద్దనే ప్రాణహిత ప్రాజెక్టును.
ప్రాణహిత కింద ఉండే సుమారు రెండు లక్షల ఎకరాల ఆయకట్టు దెబ్బతిన్నది. ముంచింది ఎక్కడంటే కాళేశ్వరం పేరుతో వాళ్ళు వాళ్ళ కట్టినటువంటి ప్రాజెక్టు కింద ఇవాళ విపరీతంగా నష్టాలను ఎదుర్కొంటున్నది ఈ మంచిర్యాల జిల్లా. మంచిర్యాల నుంచి అక్కడ అవతల మరి చెన్నూరు నుంచి ఇంకా మనము వేమన్పల్లి దాకా కూడా ఎక్కడికక్కడ రైతుల పొలాలు మునిగిపోయి, ఇండ్లు పూర్తిగా మునిగిపోయి ఒక విపరీతమైనటువంటి విధ్వంసాన్ని సృష్టించినాయి. ఈ పరిస్థితులలో వాస్తవానికి కేసీఆర్ ప్రభుత్వం అనుసరించిన ఈ విధానాల గురించి అర్థం చేసుకోవాల్సి ఉంది. ఒరిజినల్ ప్లాన్ ప్రకారం కనుక అమలై ఉంటే మనకు ఒక రెండు లక్షల ఎకరాల నీళ్లు, అంటే తుమ్మిడిహెట్టి నుంచి ఎత్తిపోతలు కనుక ఉండి ఉంటే మనకు రెండు లక్షల ఎకరాల ఆయకట్టు ఉండేది. కానీ ఇలా జరుగుతున్నది ఏంది, దాన్ని కిందికి తీసుకొచ్చాను. కాళేశ్వరం కూడా ఓ విచిత్రమైన ప్రాజెక్టు.
వరద కిందికి పోతుంటుంది, దాన్ని ఎత్తి మళ్ళీ వరదలో పోస్తారు. అది విచిత్రమైనటువంటి ప్రాజెక్టు. దానికోసం నెలకు సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టుడు బహుశా ఇంతకంటే మూర్ఖత్వము, అవివేకం మరొకటి ఉండదు. ఇవన్నీ చూస్తుంటే తుగ్లక్ పాలన కూడా దీన్ని పోల్చి చూడటం కూడా పనికిరాదు. అంతకంటే ఇంకా ఒక విపరీతమైన రీతిలో ఈ పనులన్నీ జరిగి ఇవాళ మంచిర్యాల జిల్లా అనేది నిర్లక్ష్యానికి గురైంది. వాస్తవానికి ఈ మార్పులు ఇవన్నీ ఎందుకు చేసిండ్రు అంటే చాలామంది మేమనుకుంటాం ఏ సిద్దిపేటకు నీళ్ళు ఇస్తున్నారు అని చెప్పి. సిద్దిపేటకు ఇయ్యాలే, మెదక్కు ఇయ్యాలే, ఎవ్వరికి కూడా ఈ ఈ జిల్లాలో అభ్యంతరం లేదు. అక్కడ కూడా అతి ఎక్కువ ఆత్మహత్యలు జరుగుతున్నాయి. గజ్వేల్ అనేది అతి ఎక్కువ ఆత్మహత్యలు జరిగే ప్రాంతం. ఆ తర్వాత సిద్దిపేట ఉన్నది, దుబ్బాక ఉన్నది. వాళ్ళకి ఇవ్వాలి నీళ్లు. కానీ వాళ్ళకు కూడా మొండి చేయి చూయించి గవర్నమెంట్ ఏం చేస్తున్నదంటే నీళ్లను మల్లన్న సాగర్లో పోస్తున్నది. మల్లన్న సాగర్లో ఎందుకు నింపుతున్నారంటే హిమాయత్ సాగర్కి ఉస్మాన్ సాగర్కి మేము ఈడికెళ్ళే నీళ్ళు ఇస్తాం, హైదరాబాద్ తలాపును పెద్ద రిజర్వాయర్ కూడా కట్టినాం, దాని కింద ఇంకో కొత్త రిజర్వాయర్ను మేము అభివృద్ధి చేస్తాం అని చూపించి దాని ద్వారా నూట పదకొండు జీవోని ఎత్తేసి అక్కడ విస్తృతమైనటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవటానికి వాళ్ళ ప్రయత్నం జరుగుతున్నది. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారమే వాళ్ళకున్న లక్ష్యం కానీ రైతులు కాదు, వెనుకబడిన ప్రాంతాలు కాదు. నిజంగా రైతుల పట్ల ప్రేమ ఉంటే ఆదిలాబాద్కు కూడా నీళ్లు దక్కేవి. ఆఖరిగా నేను ఒక మాట చెప్పాలి. నేను ఆఖరిసారి కేసీఆర్ని కలిసింది వారి ఇంటి వద్దనే. ఒక మా ఇంట్లో కార్యక్రమానికి వారిని ఆహ్వానించటానికి వెళ్ళాను, పాత పరిచయం కొద్దీ. ఆ రోజు కాళేశ్వరం మీద చర్చ జరుగుతున్నది. ఆ చర్చ సందర్భంగా నేను అడిగిన, మీరు తుమ్మిడి ఎట్టుకెళ్ళి కింద నీళ్లున్నాయి పోతామంటే పోన్రి, కానీ తుమ్మిడి ఎట్టి కట్టకపోతే మంచిర్యాల ఆగం కాదా అని నేను అడిగిన. అడిగితే లేదు లేదు తుమ్మిడి ఎట్టి కడతామన్నారు. నేను రెండింటికి ఒకటేసారి శంకుస్థాపన చేస్తా అన్నారు. మీరు రెండింటికి ఒకసారి చేస్తానంటే కూడా నాకు దానిపైన నాకు ఆమోదం లేదు. తుమ్మిడి హెట్టి చేసినాక కాళేశ్వరానికి శంకుస్థాపన చేస్తానంటేనే మేము ఒప్పుకుంటామని కూడా చెప్పిన. అట్లే కానీ అని అన్నాడు. మరి ఈ విషయం బయట ప్రెస్ వాళ్ళకి చెప్తానన్న చెప్పమన్నాడు. ఆ ప్రకటన జరిగిన తర్వాత మళ్ళా మెల్లమెల్లగా మాకు అర్థమైంది ఏంటంటే ఇక తుమ్మిడి హెట్టి రాదు అని. అందుకని వాళ్ళ ఒక మాత్రం చాలా స్పష్టంగా మేము చెప్పదలిచినాం, ఈ కేసీఆర్ ప్రభుత్వం ఈ జిల్లాకు చేసిన మోసాన్ని ఎండగడతాం. ఇక్కడ ఈ పార్టీని ఈసారి ప్రజలు తిరస్కరించి ఈ విధానాలను కూడా తిరస్కరించాలని కూడా మేము ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
ప్రసక్తే లేదు. కడెంకాన్ నుంచి మొదలు పెడితే అక్కడ తుమ్మిడిహెట్టి దాకా మేము ఖచ్చితంగా ప్రతి ఊరుకు పోతాం, ప్రతి మనిషిని కలుస్తాం, కడుపులో తలకాయ పెడతాం, కాళ్ళు పట్టుకుంటాం, ఈ నష్టాన్ని వివరించి చెప్తాం. వాళ్ళందరినీ కూడా కేసీఆర్ ప్రభుత్వం మోసానికి వ్యతిరేకంగా నిలబెడతాం. అది మాకు సాధ్యమవుతుంది, తప్పకుండా చేస్తాము. ఈ పాలన ఎట్లా ఇంత నిర్లక్ష్యంగా, ఇంత మోసం చేసి, ఇంతగా అన్యాయం చేసి ఎట్లా నిజంగా అది ఆ ఆదిలాబాద్ జిల్లాలో వాళ్ళు ఇక్కడ ఇంకా ఓట్లు అడిగే అర్హతను కూడా కోల్పోయినరని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రకటించదలిచాం.